హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇవాళ నేను సాలర్ జంగ్ మ్యూజియం దగ్గరకు వచ్చాను. ఇది హైదరాబాద్ నగరంలో మూసీ నది ఒడ్డున ఉంటుంది. ఇది మెయిన్ బస్ స్టాండ్, అంటే ఎంజీబీఎస్ బస్ స్టాండ్ నుంచి ఒక కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. ఇది హైదరాబాద్లో చూడదగ్గ స్థలాల్లో ఇది ఒకటి. ఇది భారతదేశంలో మూడో అతిపెద్ద మ్యూజియం. లోపల టికెట్ ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఒకసారి. మనకి ఇక్కడ కనిపిస్తున్నది టికెట్ కౌంటరు. ఇక్కడ మనం టికెట్ తీసుకోవాల్సింది. చూశారు కదా, లగేజీ మొబైల్ ఏమైనా ఉంటే లాకర్లో పెట్టుకోవాలి. లేదంటే మొబైల్ కనుక లోపలికి తీసుకెళ్లాలంటే ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ ఉంటుంది దానికోసం. టికెట్ ధరలు అయితే పిల్లలకి ఇరవై రూపాయలు, పెద్దవాళ్ళకి యాభై రూపాయలు. ఫారినర్స్ కనుక వస్తే కనుక వాళ్ళకి ఐదు వందల రూపాయలు ఉంటుంది. లోపలికి వెళ్ళే ముందు మనకి ఇక్కడ ఒక క్లాక్ రూమ్ కనిపిస్తుంటుంది. ఈ క్లాక్ రూమ్లో మొత్తం డిఫరెంట్ టైప్ ఆఫ్ క్లాక్లు ఉంటాయి అన్నమాట. ఈ వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు చూడటానికి వీలుగా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేయండి. ఇక్కడ వెనకాల కనిపిస్తున్నది ఎంట్రన్స్, సెక్యూరిటీ చెక్ పాయింట్. ఇంకా లేట్ చేయకుండా లోపలికి వెళ్ళిపోదాము. మనకి ఈ మ్యూజియం మొత్తం నాలుగు భాగాల్లో విభజించబడి ఉంది. Ground floor, second floor, western block, eastern block. ఇప్పుడు మనం కింద ఉన్నాం అనమాట. పైది ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఫస్ట్ ఫ్లోర్లోనే మనకి ఈస్టర్న్ బ్లాక్, వెస్ట్రన్ బ్లాక్ అని రెండు ఉంటాయి. అక్కడ మనకు కనిపిస్తున్నాయి రెండు స్క్రీన్లు సెల్ఫీ కెమెరాస్ అనమాట. ఈ మ్యూజియంకి సంబంధించిన వ్యక్తుల ఫోటోలతో మనం సెల్ఫీ తీసుకోవచ్చు. ఈ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నదాన్నే సెంట్రల్ బ్లాక్ అంటారు. ఈ సెంట్రల్ బ్లాక్లో మొత్తం పన్నెండు రూములు ఉంటాయి. ఆ పన్నెండు రూముల్లో ఏమేమి ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాము. ఇప్పుడు మనం వెళ్తున్న రూము కంచుకు సంబంధించిన గ్యాలరీ. ఇది మొత్తం కంచుతో తయారు చేయబడినటువంటి విగ్రహాలన్నీ ఉంటాయి అన్నమాట. చూడండి ఒకసారి. చూడండి ఒకసారి ఏ విధంగా చెక్కారో ఆ కంచుతో చిన్న చిన్న విగ్రహాలు చూడటానికి చాలా చూడముచ్చటగా ఉన్నాయి. ఇక్కడ మనకు కనిపిస్తున్నది నటరాజుని విగ్రహం. చూడండి, ఇక్కడ మనకు కనిపిస్తున్నది గరుడ వాహనం అనమాట. చూడండి ఎలా ఉందో, కంచుతో చెక్కబడింది. వాటితో పాటు చైర్లు కూడా ఉన్నాయి, చక్కగా చెక్కబడినవి. ఇంకా ఇవే చూశారు కదా చైర్లు అనమాట, కంచుతో ఇవి కూడా తయారు చేసింది టోటల్లీ. ఇక్కడ చూడండి, ఒక టేబుల్ మీద వంట ఉన్నది. ఆ వంటను కూడా చూడండి ఎలా చక్కగా చెక్కారు. ఇక్కడ మనం చూస్తున్నటువంటి రూము పూర్తిగా వస్త్రాలతో నింపబడిన రూము. అంటే అప్పట్లో వాడినటువంటి వస్త్రాలన్నీ సేకరించి ఇలా భద్రపరిచారు. చూడండి ఒకసారి.
మనం బయట నుంచి ఏ లగేజ్ తేటానికి వీల్లేదు కదా, అంటే ఫుడ్తో సహా. అందుకనే లోపల మనకు ఒకటి ఫుడ్ అయితే అరేంజ్ చేశారు, ఫుడ్ కోర్ట్ పెట్టేలా. బాగానే ఉంది, టిఫిన్ అయినా కానీ బాగానే ఉంది. కాకపోతే రేట్ అయితే కొంచెం హైగా ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తున్నది దంతపు విభాగము. అంటే ఇందులో ఉన్న వస్తువులన్నీ ఏనుగు దంతాలతో తయారు చేయబడినవి. చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో. మనం చూస్తున్న ప్రతి ఒక్కటి ఏనుగు దంతాలతో తయారు చేయబడినవి. చూడండి చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ మనకు తాజ్మహల్ కనిపిస్తున్నది, గుర్రబండ్లు కనిపిస్తున్నవి, అవన్నీ కూడా ఏనుగు దంతాలతో తయారు చేయబడినవి. అక్కడ చూస్తే ఒక షిప్ కనిపిస్తుంటది, అంటే షిప్ లాగా ఉంది, ఆ ఏనుగు దంతంతోనే తయారు చేయబడింది అది కూడా. ఇక్కడ కనిపిస్తున్నది మనకి బర్మా దేశపు దంతకళ. ఇప్పుడు తర్వాత ఇది కనిపించేది చైనా మరియు జపాన్ దేశాల దంతకళ అన్నమాట ఇది. ఇండియాతో పాటు అనేక దేశాల దంతకళలు కూడా ఇక్కడ పొందుపరిచారన్నమాట. ఇక్కడ కనిపిస్తున్నది జీసస్ ఫొటోస్ కూడా ఏనుగు దంతాలతోనే చేయబడినవి. ఇదంతా గోవా ఆర్ట్ అనమాట, అంటే గోవాలో తయారు చేయబడినవి ఇవన్నీ. ఆఖరికి కుర్చీలు కూడా ఏనుగు దంతాలతోనే తయారు చేశారు, అంటే సన్నగా చీల్చి తయారు చేశారు. ఈ చెస్ బోర్డు కూడా ఏనుగు దంతాలతోనే తయారు చేయబడినవి. అందులో అటువంటి సిపాయిలు, ఒంటెలు, ఏనుగులు, గుర్రాలు టోటల్లీ. ఏనుగు దంతాలతో ఈ విధంగా చేయటం అనేది నాకు తెలిసి ఇప్పుడు సాధ్యం కాదేమో ఆ రోజుల్లో అయినంతగా. ఈ కుర్చీలు కూడా, ఇక్కడ ఉన్న కుర్చీలు కూడా ఏనుగు దంతాలతోనే తయారు చేయబడినాయి. ఇక్కడ ఈ రూములో ఉన్నటువంటి విగ్రహాలన్నీ రాయితో, పాలరాయితో చెక్కబడినటువంటి విగ్రహాలన్నీ చూడండి ఎంత చక్కగా చెక్కారు వీటన్నిటి. అప్పుడు శిల్పుల గొప్పతనం ఏంటో తెలుస్తుంది ఈ శిల్పాలు చూస్తుంటే, ఏ రకంగా చెక్కారనేది. ఇప్పుడు మనం చూస్తున్నది వాకింగ్ స్టిక్ గ్యాలరీ. ఈ గ్యాలరీలో మొత్తం వాకింగ్ స్టిక్స్ అన్నమాట. అంటే రకరకాల డిజైన్లు, అంటే పక్షుల ఆకారంలో ఉన్నటువంటి కర్రలు ప్లస్ జంతువుల ఆకారంలో ఉన్నటువంటి కర్రలు చూడముచ్చటగా ఉన్నాయి. ఒకసారి చూడండి. అప్పట్లో రాజులు ఇలా వాడేవారు అన్నమాట ఈ వాకింగ్ స్టిక్స్తో. ఈ గ్యాలరీ కత్తులు కటార్లు ఉండే గ్యాలరీ. అంటే మొత్తం యుద్ధ సమయంలో వాడేటువంటి వస్తువులు చూడండి, కత్తులు ప్లస్ కవచాలు కూడా ఉన్నాయి ఇక్కడ.
ఎన్ని రకాల కత్తులు ఉన్నాయో చూడండి ఒకసారి. రకరకాల డిజైన్లతో ఉన్నవి. కత్తులతో పాటు బల్లాలు కూడా ఉన్నవి. యుద్ధానికి వెళ్ళేటప్పుడు కత్తి డాల్తో పాటు బాడీ మొత్తం కవర్ అయ్యేలా ఒక కవచం ఉంటుంది. ఆ కవచమే ఇది. ఒకసారి చూడండి. ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నది శిల్పాలు ఉండే గ్యాలరీ అనమాట. ఇది కూడా మంచిగా రాళ్లతో చెక్కబడిన గ్యాలరీ. ఒకసారి చూడండి. ఇక్కడ మనకు కనిపిస్తున్నది నంది విగ్రహము. మనం చూస్తున్నది మొత్తం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ అంటే సెంట్రల్ బ్లాక్లో ఉన్నటువంటి గ్యాలరీలో ఈ మొత్తము. తర్వాత మనం రెండో వీడియోలో సెకండ్ ఫ్లోర్లో చూద్దాము. తర్వాత మళ్ళీ వెస్ట్రన్ బ్లాకు, తర్వాత ఈస్టర్న్ బ్లాక్ కూడా తర్వాత చూద్దాము. ఎప్పుడో చెక్కిన విగ్రహాలు కాబట్టి కొన్ని కొన్ని ఇరిగిపోయాయి. ఇది ఇప్పుడు మనం చూస్తున్నది మెటల్ వేర్ గ్యాలరీ, అంటే మొత్తం లోహంతో తయారు చేసిందనమాట. చూడండి, అంటే ఆ రోజుల్లో రాజులు రాణులు ఈ పాత్రలే ఉపయోగించారు. ఇది మొత్తం పెయింటింగ్ గ్యాలరీ అనమాట. మొత్తం చిత్రలేఖనం ఉంటుంది. చూడండి ఒకసారి. ఇక్కడ ఒక ఆవు తన దూడకు పాలిస్తున్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ చూడండి నెమల్ని ఎట్లా చిత్రీకరించారు. ఇక్కడైతే ఒక మ్యూజిక్ డైరెక్టర్ కావాల్సిన మొత్తం సెట్టే ఉంది.
ఇంతకుముందు చూసింది పెద్ద పెద్ద చిత్రాలు అయితే ఇవి చిన్న చిన్న చిత్రాలు అన్నమాట. చిన్న ఒక ఏ ఫోర్ సైజ్ పేపర్లో మొత్తం చిత్రీకరించిన పటాలు అనమాట ఇవన్నీ. చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో, చిన్న చిన్నవి. మొత్తం మ్యూజియం మొత్తం ఒకే వీడియోలో రావాలంటే చాలా లెంత్ అయిద్దని చెప్పేసి ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి బ్లాక్, సెంట్రల్ బ్లాక్నే తీసుకొని చేశాను. ఇదండి ఓవరాల్గా సాలర్ జంగ్ మ్యూజియం ఫస్ట్ పార్ట్. దీని తర్వాత సెకండ్, థర్డ్, ఫోర్త్ కూడా ఉంటాయి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.